Welcome to TV999 news. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మండల కేంద్రంలోని ఆర్డీఓ ఆఫీస్ వద్ద బీజేపీ రాష్ట్ర నాయకులు గంగిడి మనోహర్ మాట్లాడుతూ త్రిబులార్ పుల్ల వ్యవసాయ భూమి కోల్పోయే రైతులకు కేంద్ర ప్రభుత్వం నుండి ఏ సహకారం కావాలన్నా సహకరిస్తానని అన్నారు.
మార్చండి, మీరు కావాలనుకుంటే ఎక్కడైతే ఉన్నదో అలైన్మెంట్ మార్చండి, మీరు డబ్బులు ఎక్కువ ఇవ్వండి రైతులకు, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీ దగ్గర డబ్బులు లేవన్న సంగతి మీరే చెప్పిండ్రు. మాకు అప్పు పుడతలేదు, మాకెవడు పైసలు ఇస్తలేడు, దొంగలాగా చూస్తున్నారని అంటున్నారు మీరే. మీ దగ్గర డబ్బులు లేవు, మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. రోడ్డు నిర్మాణమే కాదు, భూసేకరణ కూడా మేమే ఇస్తామని చెప్పేసి మంత్రి గారు చెప్పారు. అభివృద్ధికి మారిపేరు ఈ దేశంలో నితిన్ గడ్కరీ గారు. ఈరోజు జాతీయ రహదారులు కానీ, ఈరోజు బ్రిడ్జెస్ కానీ ఇవన్నీ కూడా నిర్మాణం చేస్తాం. కాబట్టి దయచేసి మీరు గుర్తుంచుకోవాలి, ఈ భూసేకరణ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి అంశము. కాబట్టి దయచేసి మనందరం కూడా దీని పోరాటంలో ఉండాలి. మరి ఆర్బిట్రేషన్ జరిగేటప్పుడు నిర్మాణం చేయాలనుకుంటే చేయండి, కానీ not at the cost of the farmers. రైతుల యొక్క పొట్టగొట్టి, రైతుల యొక్క భూములను పణంగా పెట్టి మీరు ఈ రీజనల్ రింగ్ రోడ్డును నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం లేదు. అందుకోసమే ఈరోజు ఎన్ని వేదికల దగ్గరికైనా నేను రావడానికి సిద్ధంగా ఉన్నాం. మా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం దీనికి మీకు అనుకూలంగా ఉన్నది. మేము ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీగా, అధికారంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా ఈ రీజనల్ రింగ్ రోడ్డు యొక్క బాధ్యతలకు మేము అండగా నిలబడతాం. నేను అందరితో సంతకాలు పెట్టించినాం. కిషన్ రెడ్డి గారు, సంజయ్ గారు, ఎంపీలు అందరూ కూడా పెట్టిండ్రు. ఒకటేంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడాలి. మేము మార్చడం వల్ల జాప్యం జరుగుతున్నటువంటి ఇందాక దామోదర్ అన్న చెప్పిండు, కోట్ల రూపాయలు ఉన్నటువంటి భూమికి లక్ష రూపాయలు ఇస్తా అంటే ఓడిస్తాడు. భూమి కోల్పోతే మన భూమి వస్తుందా? నువ్వు ఇచ్చే పైసలకు 18 లక్షలు ఇస్తే ఎకరానికి ఎక్కడ ఇప్పిస్తావో చూద్దాము. 18 లక్షలకి ఎకరం ఎక్కడ ఇప్పిస్తారో ఇప్పియమనండి ఈ నాయకులను, ఈ యొక్క మంత్రులను. ఈరోజు ఎన్నికల సందర్భంగా ఏం మాట్లాడారు? మీ ప్రియాంక గాంధీతోని అబద్ధం ఆడిచ్చిర్రు. శాసనసభ ఎన్నికల సందర్భంగా అబద్ధం ఆడిచ్చిర్రు. గెలిచిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డితోని, అదే రకంగా రాహుల్ గాంధీతోని అబద్ధాలు ఆడిచ్చిర్రు. నీచమైన చరిత్ర.
ఈడ ఆర్టీ ఆడ బస్ స్టాండ్ కాడికి చక్కర
దయచేసి అన్యదా భావించొద్దు ఎవరు కూడా. ఎందుకంటే ఈరోజు కడుపు రగిలిపోతున్నది రైతులది. వెంకటరెడ్డి గారు మీరేం చెప్పారు?
లక్కారం పోతుండే ఆర్టీ ఆఫీసు ఇక్కడ లక్కారం పోతుండే
40 కాదు 60 పెట్టిస్తాను. వీడియోలు ఉన్నాయి, ఉన్నాయా లేవా? 60 కిలోమీటర్లు పెట్టిస్తాను. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు?
బస్ తల్లి
ఎందుకు రైతులను దగ్గరికి రానివ్వట్లేదు? ఎందుకు పోలీసు వాళ్ళని పెట్టి నెట్టేస్తున్నారు మీరు?
ఆడ పోలీసులు ఉంటారు చూడు, పోలీసులు ఉంటారు చూడు.
అన్నో మాట తమ్ముడో మాట, ఏం డ్రామాలు ఆడుతున్నారా మీరు? ఎవరిని చూసి ఎవరి మీద మీరు చేస్తున్నారు? డ్రామాలు బంద్ చేయండి, అన్నదమ్ముల యొక్క డ్రామాలు బంద్ చేయండి. మీరు ఒకే పార్టీలో ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నారు. మీరేం చేస్తారు? అన్నదమ్ములు కూర్చొని ఈ రైతులకు న్యాయం చేయండి.
కాబట్టి మీరు ఆ రకంగా ఒకరు వ్యతిరేకంగా ఒకరు అనుకూలంగా మాట్లాడి రైతులను మీ వైపు చేసుకోవాలంటే ఈ అమాయకులు కాదు. చూస్తే ఎవరు ఊరుకోరు. మీరేం చేస్తారో చేయండి, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళండి. మీకు మంత్రి పదవి కాదు కావాల్సింది, మునుగోడు ప్రాంత ప్రజల యొక్క రైతుల యొక్క బాగోగులు చూడండి. ఏం చేసిండ్రు ఈరోజు? శివన్నగూడెం రిజర్వాయర్లో కోల్పోయినటువంటి భూములకు మీరు నష్టపరిహారం ఇప్పిస్తున్నారు. ఇప్పించిరా నేను అడుగుతున్నా. మీరు ఆర్బిట్రేషన్ చేయమని చెప్పిండ్రు, మీరు ఆర్బిట్రేషన్ చేయండి, అక్కడ ఎంత ధర ఉంది, ఎంత ధర ఇవ్వాలి, ఎంత భూమి పోతుందో ఇవ్వండి అని చెప్పినాం. కానీ ఇంతవరకు అధికారులు ఇవ్వలే. రాష్ట్ర ప్రభుత్వం తప్పుడు నివేదికలు కేంద్ర ప్రభుత్వానికి ఇస్తున్నది. 90% భూసేకరణ జరిగింది ఉత్తర భాగం అని చెప్పిండ్రు, అది శుద్ధ తప్పు. ఆ యొక్క భూసేకరణ జరగలేదు కాబట్టి దాని ఉత్తర భాగాన్ని 5 ప్యాకేజీలుగా చేసి ఇప్పటి వరకు టెండర్లు కూడా విడుదల చేసినాం. కానీ టెండర్ల యొక్క డేట్ను పొడిగిస్తూ పొడిగిస్తూ మొన్నటికి మొన్న కూడా నవంబర్ 3వ తారీఖు వరకు పొడిగించడం జరిగింది. కారణం ఏంటంటే భూసేకరణ ఉత్తర భాగంలో జరగలేదు, రైతులు అంగీకరించట్లేదు, రైతులు దీన్ని వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి తెలియడం వల్లనే ఈ రోజు వాయిదాల మీద వాయిదాల మీద వాయిదాలు పడతా ఉన్నది. ఇదే పద్ధతి ఏ ఆర్డీఓ కానీ, ఏ కలెక్టర్ కానీ, ఏ అడిషనల్